అన్నం ఉడికిందని చెప్పడానికి ఒక మెతుకు పట్టుకుంటే సరిపోదా? శ్రావణ శుక్రవారం రోజు మార్నింగ్ నేను పూజ చేసుకునే టైంలో నాకు ఒక మెయిల్ వచ్చింది. అంటే పూజ పనులు చేసుకునేటప్పుడు ఒక ప్రమోషన్ కావాలి మీ ఛానల్లో అని. సరే చేస్తానండి, మీ ప్రొడక్ట్ డీటెయిల్స్ నాకు షేర్ చేయండి, నేను వెరిఫై చేసి చేస్తానా లేదా అనేది అప్పుడు చెప్తానని చెప్పి చెప్పాను. ఒక వీడియోకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారంట. అలాగా టెన్ వీడియోస్ ఇస్తారంట మన ఛానల్ కి. మీకు గానీ మీ సబ్స్క్రైబర్స్ కి గానీ ఓకే అయితే చెప్పండి అని చెప్పి చెప్పారు. తీరా చూస్తే జ్యోతిష్యం గురించి అంట. సింపుల్ గా ఒక నమస్కారం పెట్టేసి నా వల్ల కాదండి నేను చేయనండి అని చెప్పేసా. నేను చెయ్యను చెయ్యను అనే కొద్దీ వాళ్ళు ఇంకో ఫైవ్ హండ్రెడ్ కల్పిస్తాము, ఇంకో థౌజండ్ కల్పిస్తామని ఏడు ఎనిమిది వేల వరకు వచ్చారు. ఒక్క నిమిషం వీడియోకి నాకే ఏడు ఎనిమిది వేలు ఇవ్వడానికి రెడీ అయ్యారంటే వాళ్ళు మీ దగ్గర నుంచి ఎంత తీసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటారు? అది కూడా మళ్ళీ youtube లో కూడా అవసరం లేదంట, ఓన్లీ Instagram లో చేస్తే సరిపోతదంట. నేను Instagram లో ఈ మధ్య కొలాబరేట్ అవుతున్నాను చాలా మందితో, దాని వల్ల అనుకున్నారేమో ఈ అమ్మాయి youtube లో చేయకపోయినా Instagram లో చేస్తదిలే అని. సింహం ఆకలేస్తుందని గడ్డి తిందిగా.